ఇంటిని చూసి ఇల్లాలని చూడాలంటారు. హైదరాబాద్ మహానగరాన్ని చూస్తే ఆ మాట నిజమే అనిపిస్తుంది. గ్రేటర్ సిటీని పరిశుభ్రంగా ఉంచేందుకు నిత్యం ఎందరో మహిళలు ఏళ్ల తరబడి రేయింబవళ్లు శ్రమిస్తున్నారు. పనే పరమావధిగా భావిస్తూ బల్దియాలో రోడ్లపై పేరుకుపోతున్న చెత్తా చెదారాన్ని తొలగిస్తూ నగర ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర రాజధానిలో స్వచ్ఛ వెలుగుల వెనుకున్న జీహెచ్ఎంసీ వనితలపై ETV ప్రత్యేక కథనం.
నగరం నిద్రపోతున్న వేళ అర్ధరాత్రే నిద్రలేచి చిమ్మ చీకట్లను దాటుకుంటూ భాగ్యనగరంలో స్వచ్ఛ వెలుగులు పూయిస్తున్నారు జీహెచ్ఎంసీ పారిశుధ్య కార్మికులు. ఓ చేత్తో చీపిరి, మరో చేత్తో చెత్తబుట్టను పట్టుకుని చెత్తా చెదారంతో నిండిపోయినటువంటి రహదారులను అద్దంలా మారుస్తున్నారు. ఇది మా పని, ఇది మా రోడ్డు అంటూ సగర్వంగా చెప్పుకుంటున్నారు. ఒకరోజు పనికి వెళ్ళకపోతే హైదరాబాద్కు మాట వచ్చేస్తుంది అంటూ ఎంతో తపిస్తూ మన రహదారులను శుభ్రం చేస్తున్నారు. మరి అలాంటి కార్మికులను ఒకసారి పలకరిద్దాం, వారి అనుభవాలు ఏంటో తెలుసుకుందాం.
దేశంలోని ఇతర నగరాలతో పోలిస్తే శుచి శుభ్రతలో హైదరాబాద్ ఒక అడుగు ముందే ఉంటుంది. అందుకు కారణం పారిశుద్ధ్య కార్మికులు. వారి కష్టంతోనే భాగ్యనగరం పేరు అంతర్జాతీయ స్థాయిలో గొప్పగా వినిపిస్తోంది. నగరం కంటే ముందే మేల్కొని ఎక్కడికక్కడ పేరుకుపోయిన చెత్తా చెదారాన్ని ఊడ్చేస్తారు. ఎంత పని ఉన్నా సంతోషంగా చేస్తారు. రోడ్లు అపరిశుభ్రంగా కనిపించటాన్ని అవమానంగా భావిస్తారు.
మేము మేము శుభ్రం చేస్తేనే నీట్గా అనిపిస్తుంది, మాకు సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ శుభ్రం లేకపోతే మరి మేము కార్మికులం ఉండి కూడా వేస్ట్ కదా సార్. మేము శుభ్రం చే ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడ కూర్చున్నా, మా సార్ లేకపోయినా మేము మా బాధ్యత మేము పని చేయాలి, వాళ్ళతో మాట పడొద్దని మా శాతనైన వరకు మేము చేసుకొస్తా ఉంటాం.
మిషన్ లేదు, ఏం లేదు సార్. మేమే ఊడ్చుకోవాలి, మేమే ఎత్తుకోవాలి. మళ్ళీ ఏడా డంపింగ్ కాడికి పోయి గుమ్మరించుకొని రావాలి సార్. చెత్తకుండి దగ్గర కూడా లేదు, అక్కడ పోయి గుమ్మరించి రావాలి.
అక్కడ చెత్త అక్కడే వేసిపోతున్నారు. ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు బండ్ల మీద తెస్తున్నారు, ఇట్లా వదిలేసిపోతున్నారు. ఒక్కొక్కసారి ఆ కవర్లు మాకు కూడా తగులుతున్నాయి. వాళ్ళకు చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. మరి ఇంకా మేము ఇంతకంటే మా పని మేము చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఊడుస్తూ పోతుంటాం కదా, ఎవరన్నా వస్తారు, ఓమ్మా ఆగు దుమ్ము వస్తుంది అంటారు. అంటే మేము పొద్దున్న లేచిన లేచిన కాడ నుంచి దుమ్ములోనే చేస్తున్నాం కదా, మళ్ళీ మాకు ఆ దుమ్ము రాదా? మీరు ఒక్క రెండు నిమిషాలు అటేపు వెళ్ళిపోతే అయ్యిపోతుంది. మళ్ళీ మాకే పైన బెదిరిస్తారు పబ్లిక్ మొత్తం.
గ్రేటర్ సిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల్లో ఎక్కువగా మహిళలే కనిపిస్తుంటారు. ఇందులో కొంతమంది పొరుగు సేవల్లో పనిచేస్తే మరికొంతమంది జిహెచ్ఎంసీ పరిధిలో పనిచేస్తున్నారు. దాదాపు యాభై నుంచి అరవై ఏళ్ళ వయసు ఉన్నటువంటి మహిళలు కూడా హైదరాబాద్ మహానగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు ఈ స్వచ్ఛ సమరంలో పోరాట యోధులు అవుతున్నారు.
జీహెచ్ఎంసీలో సుమారు పంతొమ్మిది వేల మంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు. అందులో పద్దెనిమిది వేల మంది మహిళలే ఉన్నారు. నిత్యం తొమ్మిది వేల పదమూడు కిలోమీటర్ల మేర రహదారుల్ని శుభ్రం చేస్తూ హైదరాబాద్ను క్లీన్ సిటీగా ఉంచేందుకు కృషి చేస్తున్నారు. తెల్లారేసరికి రోడ్లు అద్దంలా మెరుస్తున్నాయంటే వాటి వెనుక మహిళా కార్మికుల కష్టం దాగి ఉంది. సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి చీపురు పడతారు. అనారోగ్య సమస్యలు వెంటాడుతున్నా పరిశుభ్రత కోసం పరితపిస్తున్నారు.
మూడు గంటలకు లేచి రావాలి సార్. ఇక అన్నం కూర వండుకొని తినలేని పరిస్థితి సార్. ఇంటికి పోయే వరకు మూడైతుంది. ఆ టైంలో ఏం తింటాం సార్, ఆకలి చచ్చిపోతుంది. మొన్న వామిటింగ్ అయిపోయింది సార్. వామిటింగ్ అయిపోతే ఏసై హాస్పిటల్లో పోయి వాళ్ళ ముందరనే వామిటింగ్ చేసుకుంటా ఉంటే, నువ్వు సరిగా టైంకి ఫుడ్ తింటలేదమ్మా, అవి అందుకనే నీకు వామిటింగ్ అవుతుంది. ఏం చేస్తాము ఇక పొట్ట తిప్పలకి ఇక ఏడైనా చేసేదే అని ఇక కంటికి పుట్టాడు నిద్ర లేకుండా కూడు లేకుండా చేసుకుంటున్నాం నాయన.
ఇంకా నాకు దుమ్ము పోయి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. ఇంక ఏదో చేసేటోళ్ళు ఎవరు లేరు కదా, చేసుకుంటున్నా. గోళీలు వేసుకుంటున్నా, చేసుకుంటున్నా. అప్పటి సుంది మూడు వందల జీతం అప్పటి సుంది చేస్తున్నా నేను. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తున్నా. ఇక వేజ్ అయిపోయింది. ఇక ఆయన దయ మరి ఏమని ఏమని ఇస్తే సరిపోతుంది. పింఛన్ లేదు, ఏం లేదు. కుటుంబం అంటే సున్నాను చే చేతనైనాడు చేస్తున్నా, చేతగానాడు చేస్తలేను. వచ్చిన జీతం కాడికెళ్ళి చదువుకుంటున్నాము. కారమో మెతుకులో తిని చదువుకుంటున్నాము.
తమ కుటుంబాలకు మూడు పూటలా తిండి పెట్టడం కోసం ఒక పూట తింటూ మరో పూట తినడానికి తీరిక లేకుండా పనిచేస్తున్నటువంటి ఈ సఫాయి కార్మికులను రోడ్డు ప్రమాదాలు వెంటాడుతున్నాయి. పనిచేస్తున్నటువంటి క్రమంలో వేకోజామున రహదారి మీద వచ్చేటువంటి వాహనాలు చూసుకోకుండా వీళ్లను ఢీకొంటున్నాయి. సో ఈ ప్రమాదాల్లో కొంతమంది మహిళా కార్మికులు చనిపోగా మరికొంతమంది గాయాల పాలై మంచాన పడ్డారు.
రోడ్లపై చెత్తా చెదారం ఊడ్వటం పారిశుద్ధ్య కార్మికులకు దినదిన గండంగా మారుతోంది. గత నెల నాలుగున చార్మినార్ జోనల్ కార్యాలయం ముందు రోడ్డు ఊడుస్తున్న ఓ కార్మికురాలుని వాహనం ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందింది. చందానగర్ సర్కిల్లో రెండు నెలల కిందట మరో పారిశుద్ధ్య కార్మికురాలు రోడ్డు ప్రమాదంలో గాయపడింది. మియాపూర్లో పోచమ్మ అనే కార్మికురాలు రెండు కాళ్లు కోల్పోయింది. రామ్కోఠీ రోడ్డులో పనిచేస్తున్న సునీత అనే మహిళను ఓ కళాశాల బస్సు ఢీకొనడంతో చనిపోయింది. బాధిత కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగమిచ్చి జీహెచ్ఎంసీ ఆదుకుంటోంది. మేయర్ సహాయ నిధి కింద పరిహారాన్ని అందిస్తోంది.
యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్, రోడ్డు క్రాస్ చేయంగా మాకు ఆడోళ్ళకి ఎవరికైనా కానీ స్పాట్లో చనిపోతుర్రు. చేస్తేనే మాకు శాలరీ వస్తుంది. రికవర్ అయ్యాక మాకు డుమానే శాలరీ పడదు, ఏం పడదు. వచ్చినాక మళ్ళీ చేసుకోవాలి. భయం అవుతుంది సార్. అంతేందుకు నాకు మొన్న ఆమెకి అయిందంటే నాకు ఇలా రోడ్డు కొట్టాలంటే రోడ్డు క్రాస్ చేయాలంటే భయం అవుతున్నది.
యాక్సిడెంట్ అయిన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా సార్ మా వాళ్ళు కూడా. అంటే ఇక డ్యూటీ మీద చనిపోతే ఏమైనా ఇస్తారు అంటారు, కానీ డ్యూటీ ముందు వస్తే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఏమైనా అయితే అది వాళ్ళ రెస్పాన్స్ కాదు.
ఎవరంటే వాళ్ళు గుద్దిపోతారు, మమ్మల్ని ఎవరు పట్టించుకోరు. పని చేసుకుంటే పైసా లేకుంటే లేదు, అందరు ఈ విధంగా చూస్తారు మమ్మల్ని. ఈ రోడ్లు ఉడుచుకుంటూనే ఉంటాం, రోడ్డు మీద దెబ్బ తాకిపోతే కూడా ఎవరు పట్టించుకోరు మమ్మల్ని. మస్తు దెబ్బలు తాకినాయి సార్. నాది కాళ్ళు బొక్క పక్కకు జరిగిపోయింది. ఇప్పుడు ఎవరు లేరు సార్, ఇద్దరం ఉండము. ఇట్లా ఊడుస్తుంటాం సారు, గుద్దిండు పోయిండు అంతే. ఇప్పుడు దనదన నడుస్తామంటే కాళ్ళు నొప్పి చేస్తుంది.
భయమే ఉంటుంది కానీ ఆయన వచ్చే బండి మాది, పోయే బండి మాది. అదృష్టం ఉంటేనేమో ఇళ్ళల్లో పోతాం, అదృష్టం తక్కువ అయితే రోడ్డు మీదనే పోతాం. ఆనాడైనా గింతే ఆశ మీద ఉన్నాం, ఈనాడైనా గిదే ఆశ మీద.
మా అమ్మకి టూ టైమ్స్ యాక్సిడెంట్ అయింది. మా అమ్మకి పూరా పని చేయకుండా అయిపోయింది, కాళ్ళు కూడా నడవరాకుండా అయినాయి. అయితే ఆమె ఉద్యోగం నాకు ఇచ్చారు. ఇప్పటికీ ఆమె ఉద్యోగం మానేసి ఫోర్ ఇయర్స్ అయింది. ఆమెకు అసలు నడవడానికి కూడా చేతనవ్వట్లేదు. మా అమ్మ మెడిసిన్కి అయ్యే ఖర్చు మొత్తం వన్ మంత్లీ త్రీ థౌజండ్ వరకు అవుతుంది.
రెండు గదులున్న ఇంటిని శుభ్రం చేసుకోవడానికే నానా హైరాణ పడుతుంటాం. అలాంటిది కిలోమీటర్ల కొద్దీ రహదారులను నిత్యం శుభ్రం చేస్తున్న ఈ మహిళలు అడుగడుగున ఎన్నో అవాంతరాలు ఎదుర్కొంటూనే ఉన్నారు. అధికారుల బెదిరింపులు, అరకొర సౌకర్యాలు, అడుగడుగున చీదరింపుల నడుమ పనిచేస్తున్నారు. అయినా సరే రహదారులను శుభ్రంగా ఉంచడమే తమకు సంతోషాన్ని ఇస్తుందంటున్నారు ఈ మహిళలు.
క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య కార్మికులకు తగిన గుర్తింపు, గౌరవం లేకుండా పోతున్నాయి. చిరిగిన యూనిఫారాలు వేసుకుంటూ చేతులకు గ్లౌజులు లేకుండా పనిచేస్తున్నారు. తాగడానికి మంచినీళ్లు కూడా దొరకటం లేదని వాపోతున్నారు. అంతకంటే దారుణమైన మరో విషయం, మూత్రశాలలు లేక తీవ్ర మనోవేదనకు గురవుతున్నామని మహిళా కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మా కష్టం ఎవరు ఆలకించట్లేదు కదా సారు. మా కష్టం మేము చేసింది మమ్మల్ని చూస్తే అంత లెక్క వెళ్ళిపోతున్నారు. మేము ఈ చేడిది పడిది ఇది ఇస్తున్నామని మమ్మల్ని చూస్తే బస్సులో కూడా పక్కకు తొలగిపోతున్నారు. ఆరు వేలు ఆరు వేలు కిరాయి కడుతున్నాం. ఆయన ఇచ్చే పద్నాలుగు వేలల్లో కిరాయిలకు మరి ఒక్క ఒక్క కనీసానికి ఒక బెడ్రూమ్ కూడా మా మున్సిపాలిటీలో కూడా ఎట్లా ఎవరికి రాలేదు సార్ మాకు.
వాష్రూమ్ లేవు, రోడ్డు మీద నిలబడటానికి లేదు, కూర్చోటానికి తావు లేదు, జాడుకట్లు పెడతానికి లేదు. మాకు ముఖ్యం బాత్రూమ్, ఈ బండ్లు, ఈ జాడుకట్లు పెడతానికి కావాలి సార్. అన్నం బాక్సులు తెచ్చుకుంటాం సార్, షాపులలో కూడా పెట్టుకొని ఇట్లా మమ్మల్ని అన్నం కూడా తెచ్చుకోవట్లే. మేము వండుకొని తినబోతాలుగానే తినబోతాలుగా మూడు అట్లా అవుతుంటుంది. అందుకోసం మేము బాక్సులు పెట్టుకున్నానన్నా మాకు ఒక రూమ్ లేదు, నిల నిలబడటానికి కూడా రూమ్ లేదు. మంచినీళ్ళు బాటిల్ ఇప్పుడు ఎండాకాలం వచ్చింది, మమ్మల్ని చూస్తేనే అంత దూరం తొలగిపోతారు. అమ్మ అసంటుకుంటామా, ఏడొచ్చి కూకుంటారేందమ్మా, మా షాప్ ముందేందమ్మా మీరు కూకునేది, అది ఆడకట్లేదమ్మా మా షాప్ ముందు అని అంటారు.
ఈ చీపుర్లు మాత్రం బాగా ఇయ్యట్లేదు సార్ మాకు. మూడు నెలలకి, నాలుగు నెలలకి, ఒక్కొక్కసారి ఐదు నెలలకు కూడా ఇస్తుర్రు. ఊడవటానికి రాదు, ఇక మొండి కట్టలతోటే ఊకాలి. మంచిగా ఊక్కుంటూ ఊకోరాయ సార్ వాళ్ళు. చొక్కాలు, సబ్బులు, నూనె, బూట్లు ఏమీ ఇయ్యట్లేరు. ఈ చొక్కాలు అసలు చినిగిపోయినాయి, పాతగా అయిపోయినాయి. ఇంకేం చేయాలి, పాత వేసుకుంటున్నాం అట్నే చినిగిపోయినాయి. చినిగిపోయినాయి వేసుకొని తొడు చేస్తూనే ఉన్నాం.
సౌకర్యాల కల్పనపై ప్రశ్నిస్తే అధికారులు బెదిరింపులకు దిగుతున్నారని, దూర ప్రాంతాలకు బదిలీ చేస్తున్నారని మహిళా కార్మికులు ఆరోపిస్తున్నారు. కాళ్లా వేళ్లా పడ్డా కనికరించడం లేదని కన్నీటి పర్యంతమవుతున్నారు.
రెండు పాదాల మీద నేను దండం పెట్టి నేను రెండు పాదాల మీద నేను బోర్ల బొక్క పడిపోయినా. నేను అంత దూరం నుంచి నేను రాలేని పరిస్థితి సార్. నాకు బోరబండ నుంచి రావాలంటే జర ఇబ్బంది, అటెండెన్స్ టైంకి అందలేని పరిస్థితి సార్. నాకు న్యాయం చేసి సార్. ఇన్ని రోజుల నుంచి నేను డైమండ్ బిల్డింగ్ పెద్దమ్మ గుడి అంత ఏరియాలో చేసిందని ఇప్పుడు నాకు ఎందుకు అంత దూరంగా మార్చేసినారు సార్. మీ పాదాలకు దండము, నీ పాదాలకు వందనాలు అని చేతులు జోడించి పాదాల మీద పడిపోయినా నేను. అయినా నాకు న్యాయం చేయలేరు.
మాలాంటి వాళ్ళు ఇబ్బంది పెట్టొద్దు. మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు డబ్బులు కట్ అవుతున్నాయి. మేము బతుకున్నప్పుడే ఎంతో కొంత ఇయ్యండి మానుకుంటాం. మా స్థానంలో వేరే వాళ్ళు పెట్టుకోండి. మీకు ఎందుకు వస్తాయి, ఎందుకు ఇస్తామంటే సచ్చినాక ఇరవై లక్షలు ఇచ్చే బదులు బతుకున్నప్పుడు పదిహేను సారు. శాతగానోళ్ళను మానిపియండి. వాళ్ళకు పిల్లలు ఉంటారు, జల్లలు ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెడితే మీకు మంచిగా ఉండదు సార్ అని మంచిగా అడిగిన.
చూసారుగా, ఇది మన మహానగరంలో పనిచేస్తున్నటువంటి జిహెచ్ఎంసీ పారిశుద్ధ్య మహిళా కార్మికుల జీవితాలు. ప్రభుత్వాలు, పాలకులు, ఆఖరికి ప్రజలు కూడా చిన్న చూపు చూసినా అవేవి పట్టించుకోకుండా భాగ్యనగరంలో బతుకుపోరు సాగిస్తున్నారు. చీకట్లో చిరుదీపాలై నగరంలో స్వచ్ఛ వెలుగులు పూయిస్తున్నారు. కెమెరామెన్ దేవేందర్ నవీన్లతో సతీష్, ETV News, హైదరాబాద్.